హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్, వ్యాపారం చేయాలి, బట్టల వ్యాపారం స్టార్ట్ చేయాలి, కొత్త కొత్త కలెక్షన్స్ కావాలి, ఎక్కడ కొనాలని అర్థం కాలేదు అనే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ఫుల్ గా ఉంటుంది. వీడియో చూసేయండి ఎండ్ వరకు. స్టాక్ వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. C O D India, pan India, world wide and even international advance booking payments కానీ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ సేఫ్ గా సెక్యూర్ గా వచ్చేస్తుంది. సో కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో టైఅప్ చేసుకొని బట్టల వ్యాపారం స్టార్ట్ చేయొచ్చండి. వీడియోలో వెళ్ళిపోదాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి రెగ్యులర్ అప్డేట్స్ కి. నేను చెప్పినట్టుగా ఈ రోజు నేను మీకోసం కేసరియా వేర్ హౌస్ లో ఉన్నాను అనమాట. వేర్ హౌస్ అంటే స్టాక్ అన్నమాట. కొత్త కొత్త సీజన్ కి వచ్చే కలెక్షన్స్ అన్ని మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి ఒక్క లేటెస్ట్ అయిన వెరైటీస్ లో కాటన్ sarees. కాటన్ అంటే మన ఆంధ్ర తెలంగాణలో Chanderi cotton, mulmul cotton, P C cotton, printed sarees లో ఇలా బ్యూటిఫుల్ అయిన లేటెస్ట్ అయిన కొత్త కొత్త డిజిటల్ ప్రింటెడ్ మల్టీ కలర్ లో ఆకు ప్రింట్ అయినా, మినీ బుట్ట అయినా, డాటెడ్ అయినా, బాటిక్ అయినా, బాందిని అయినా ఇలా అన్ని కలెక్షన్స్ వచ్చేసాయి. అలానే మీకు ఇలా డార్క్ కలర్స్ ఒరే ఒకే కాంట్రాస్టెడ్ కలర్స్ లో కావాలి అనే వాళ్ళకి ఇక్కడ కానీ మీకు స్టాక్ స్టాక్ ఇచ్చేస్తున్నారు. అండ్ మీకు మల్టీ కలర్ లో బల్క్ ఆర్డర్ కావాలి అనే వాళ్ళకి మీకు కాటన్ లో మ్యానుఫ్యాక్చర్స్ ఇలా కేసరియాలో సీజన్ టు సీజన్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చి కొత్త సంవత్సరానికి కానీ కాటన్ లో లేటెస్ట్ అయిన కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. ఇక్కడ కానీ కాటన్ అంటే తొంభై ఐదు రూపాయల నుంచి ఇస్తున్నారు. మూడు వందలు నాలుగు వందల్లో ప్రింటెడ్ sarees అన్ని వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కానీ అన్ని మల్టిపుల్ కలర్స్ లో వెరైటీస్ ఉన్నాయి. లెహంగాస్ కానీ మంచిగా కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి. లెహంగాస్ కానీ షాప్ లో చూసుంటారు, వీడియోస్ కానీ చూసుంటారు, యూట్యూబర్స్ తో వ్లాగర్స్ తో కానీ చాలా వెరైటీస్ లో మీకు ప్రతి ఒక్క లేటెస్ట్ అయిన కలెక్షన్స్ వైట్ బేస్ లో కోల్కతా sarees కానీ మీకు కావాలనే వాళ్ళకి printed sarees, mini floral printed లో కానీ ఎన్ని sarees వచ్చేసాయి చూడండి. అండ్ ర్యాపిర్ కాటన్ సిల్క్ లో మీకు చాక్లెట్ కలర్, కుకీస్ కలర్, ఇలా సాఫ్ట్ సిల్క్ కాంజీవరం వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా మీకు స్టాక్ మెయింటైన్ చేస్తున్నారంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో బుట్టా వర్క్ sarees, మినీ బుట్టా work sarees, casual printed బుట్టా వర్క్ sarees లో కానీ మీకు కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ జెరీ బుట్టా వర్క్ sarees అన్నమాట. అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ sarees కానీ ఉన్నాయి. ఎంబ్రాయిడింగ్ వర్క్ sarees లో కానీ మీకు ఇలా ఎంబ్రాయిడింగ్ లో మీకు ఫోటో కాపీతో సహా ఇచ్చేస్తున్నారు. పెద్ద ప్రింట్ అయినా బాటిక్ లో మీకు ఇలా మల్టీ కలర్ స్టోన్ వర్క్ కానీ మీకు ఇచ్చేస్తున్నారు. ఇలా మీకు చికెన్ కర్రీ వర్క్ ప్యాటర్న్ లో మీకు వచ్చిన స్టాక్ అన్ని మీకు readymade semi stitched kurta sets అండి. ఇవన్నీ చుడిదార్స్ జార్జెట్ విచిత్రాలో వచ్చిన న్యూ స్టాక్ అండి. ఇవన్నీ మీరు వెయ్యి రూపాయల్లో మీకు డైరెక్ట్ పన్నెండు వందలు పదమూడు వందల్లో మీకు ఇలాంటి కలెక్షన్స్ మీకు మార్కెట్ లో తక్కువ ఉండనే ఉండవండి. అండ్ ఇక్కడ చూడొచ్చు ప్రింటెడ్ లేస్ బార్డర్ sarees లో designer cum fancy sarees customer order చేసుకున్నారు కొత్త షాపింగ్ ఓపెనింగ్ కి. దీంట్లో మీరు చూస్తున్నారు కస్టమర్ ఆర్డర్ చేసుకున్న కాంజీవరం ఒకటి, మీకు subtle colours, light colours, bedsheets, blankets ఉన్నాయి. వైట్ బేస్ లో ప్రింటెడ్ పూనం sarees ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు బుట్టా sarees, పెద్ద పట్టు బార్డర్ sarees ఆర్డర్ చేసుకున్నారు, ప్రింటెడ్ లేస్ బార్డర్ sarees చేసుకున్నారు, ర్యాపియర్ సిల్క్ వెరైటీస్ ఆర్డర్ చేసుకున్నారు. ఇవన్నీ బల్క్ గా వెళ్ళిపోతుందండి. ఇవన్నీ కొత్తగా వచ్చిన సీజన్. అండ్ ఇటు పక్కన చూడండి లేటెస్ట్ అయినా మీకు ఇలా కింగ్ సైజ్, క్వీన్ సైజ్ లో మీకు బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అండి. ఇవన్నీ బ్లాంకెట్స్ అన్నమాట. ఇలా ట్రాలీలో వచ్చి స్టాక్ వచ్చేటప్పుడు ఫ్యాక్టరీ నుంచి ట్రాలీలో ఫిల్ చేస్తారనమాట. ఇలా ట్రాలీ క్యారీ చేసుకొని సో ఇక్కడ ఉండే leggings, bottom varieties of men collections and pillow covers, bedsheets అండి. ఇవన్నీ లేటెస్ట్ అయిన కొత్త కొత్త డిజైన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు మీ బిజినెస్ లో యాడ్ చేసుకొని మంచిగా బ్రాండ్ మీరు హైలైట్ చేయడానికి ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు అండి. ఏ కలెక్షన్స్ కావాలో ఆ కలెక్షన్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ని. మీకు స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాల్ చేయండి. తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. ఇలా మీకు sarees కాటన్ అయినా, గడ్వాల్ అయినా, ప్రింటెడ్ అయినా, పూనం sarees అయినా, లెహంగాస్ అయినా, ఇలా మీకు ప్రతి ఒక్క sarees కావాలనే వాళ్ళు గోడౌన్ లో ఇలా స్టాక్ మెయింటైన్ చేసి షాప్ కి తగినట్టుగా ఈ స్టాక్ అంతా వెళ్ళిపోతుంది. సో మీరు ఇలా పర్చేస్ చేసుకొని ఒక బట్టల వ్యాపారం చేయాలి అనే వాళ్ళు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ ని కాంటాక్ట్ అవ్వండి. మన అంగడికి అంగడిలో మన షాప్ లో ఏమేమి ఉన్నాయి, మీకు సాడీ, లెహంగా, కుర్తీ, మీకు printed sari, Gadwal cotton, Chanderi cotton printed, cotton embroidering sari, bedsheets, blankets, మీకు pillow covers with pillow and catalogue, non catalogue, silk saris, box varieties, Banarasi, Kanjeevaram, high range, rapier silk, soft silk saris, ఇలా మీకు fancy designer boutique variety saris, ready to wear saris, peplum crop top, మీకు side wear, party wear, bridal lehengas and bottoms, dupattas, kids collections, born baby varieties, men T shirts మీకు కావాలి, మీ బిజినెస్ ఎక్స్ప్లోర్ చేసుకోవాలి, మీ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, మీరుండే లొకేషన్లో ఒక అంగడి పెట్టాలి అనే వాళ్ళు ఎప్పుడు మీరు కేసరియా మీకు సపోర్ట్ చేస్తారు. కేసరియా విజిట్ అవ్వండి. ఎయిర్పోర్ట్ నుంచి కానీ రాగలరు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రాగలరు. మీరు surat ల్యాండ్ అయ్యాక ఎవరైనా బ్రోకర్స్ మిమ్మల్ని పిలుస్తున్నారు అక్కడ ఇక్కడ అంటే వెళ్ళపోవద్దు. మీరు లొకేషన్ వేసుకొని వచ్చేయండి. పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు ఎలా తక్కువ బడ్జెట్ లో కావాలనే వాళ్ళు ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేల్లో కానీ మీరు పర్చేస్ చేసుకుని ధారాళంగా స్టార్ట్ చేయొచ్చు. మీకు మార్జిన్ ఎలా పెట్టాలని కానీ మీకు గైడ్ చేస్తారు. సో షాప్ పెట్టాలి, ఎలా మార్జిన్ పెట్టాలి, అమ్మడం తెలీదు అనే వాళ్ళు మీరు విజిట్ పర్చేస్ చేసేటప్పుడు రిసెప్షన్ లో మీట్ అవ్వండి. మీకు ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇస్తారు, తెలుగు మాట్లాడే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. మీ లొకేషన్ లో ఎటువంటి కలెక్షన్స్ జనాలు వేస్తున్నారు, పిల్లలు వేస్తున్నారు, ఆడపిల్లలు వేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు, కాలేజ్ అమ్మాయిలైనా వర్కింగ్కి వెళ్ళే అమ్మాయిలైనా అటువంటి కలెక్షన్స్ పెట్టండి. అండ్ నైటీస్ అయినా, ఇన్నర్స్, బాటమ్ వేర్ అండ్ మీకు dupattas, bottom collections, regular kurtis, kurta sets, ఇవన్నీ ఎప్పటికో అమ్మేబడే కలెక్షన్స్ అండ్ జనాలకు కానీ ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. సో మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అండ్ మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారని కమెంట్ బాక్స్ లో మర్చిపోకుండా చెప్పండి. Keep supporting. ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కి, ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కి వెబ్సైట్, యూట్యూబ్ పేజెస్ మీరు ఫాలో చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు keep supporting me. Take care. Bye అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।